ప్రమాదవశాత్తు మరణించినటువంటి సింగయ్య మృతి మీద నానా హంగామా చేసినటువంటి పాలకపక్షం, పాలకపక్ష మీడియా చివరికి జగన్మోహన్ రెడ్డి గారి మీద, కారులో ప్రయాణించే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టిన తర్వాత దాని మీద high court, Andhra Pradesh high court stay ఇచ్చిన తర్వాత హైకోర్టు న్యాయమూర్తి శ్రీనివాస్ రెడ్డి గారి మీద ఒక రేంజ్లో ట్రోలింగ్ జరిగింది. ఏ స్థాయిలో అంటే చివరికి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్న వాళ్ళు కూడా అలా స్టే ఇవ్వడాన్ని బహిరంగంగానే అబ్జెక్ట్ చేశారు, బహిరంగంగానే విమర్శలు చేశారు, కామెంట్ చేశారు. అంటే ఇక మనం ఆ బరి తెగింపుని ఏ విధంగా మెజర్ చేయాలో అర్థం కాదు. ఒక రేంజ్లో ట్రోల్ చేశారు. చివరికి అవి గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారి దృష్టికి వెళ్ళి బెంచ్ మీద నుండే తను స్పందించాల్సి వచ్చింది. అసలు చాలా దురదృష్టకరం, ఈ విధంగా ట్రోలింగ్ చేస్తారా? ఇంకా నా ముందు వచ్చే మిగిలిన రెండు బెయిల్ పిటిషన్లు వేరే బెంచ్కు పంపించుకోండి అని చెప్పి ఆయన బెంచ్ మీదే స్పందించడం కూడా గౌరవ న్యాయమూర్తి గారు మనం చూసాం. అయితే ఆశ్చర్యకరంగా పాలకపక్షం వైపు నుండి పెద్దలు ట్రోలింగ్ మంచిది కాదు అని కనీసం కంటి తుడుపు ప్రకటన కూడా చేయకుండా మౌనం మహి వహించడం మరింత బాధాకరం. పాలకపక్షం వైపు నుంచి పెద్దలు కనీసం ఈ ట్రోలింగ్ మంచిది కాదు అని అయినా చెప్పాలి కదా, అలా ఏం చెప్పకుండా మౌనం వహించడం, మరి వాళ్ళే సైలెంట్గా ఉంటే ఈ ట్రోలర్స్, ఈ శాడిస్టులు మరింత రెచ్చిపోరు, అదే పని చేస్తూ ఉన్నారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ మీద, జడ్జి గారి మీద ట్రోలింగ్ జరగడం మీద, ఈ విధమైనటువంటి దాడి జరగడం మీద ఏపీ హైకోర్టు అడ్వకేట్స్ అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది. ఇది జడ్జి ప్రతిష్టను దిగజార్చడం, న్యాయ వ్యవస్థ పవిత్రతను దెబ్బతీయడం. ఎవరికైనా ఏదైనా తీర్పు నచ్చకపోతే పైకోర్టుకి వెళ్ళి అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒక జడ్జిని ఈ విధంగా టార్గెట్గా చేసుకొని ట్రోలింగ్ చేయడం ఏంటి అని చెప్పి వాళ్ళు ముఖ్యమంత్రి గారి జోక్యాన్ని కోరుతూ ఉన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్ మీద విచారణ కోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎవరు విచారణ చేయించేది? ఏపీ హైకోర్టు అడ్వకేట్స్ అసోసియేషన్ అయితే ముఖ్యమంత్రి గారి జోక్యాన్ని కోరుతూ ఉన్నారు.
దీని మీద విచారణ అడుగుతూ ఉన్నారు. మీడియా, న్యాయ వ్యవస్థతో సంబంధం ఉన్న వాళ్ళే కాకుండా సాధారణ ప్రజలు కూడా జడ్జి మీద జరిగే ట్రోలింగ్ను ఖండించండి, ఇది మంచిది కాదు. ఎక్కడైనా న్యాయస్థానాలు ఆందోళన లేకుండా స్వేచ్ఛగా తీర్పులు ఇవ్వగలగాలి. న్యాయస్థానాల మీదే దాడులను మనం ఖండించకపోతే ఇక ప్రజాస్వామ్యంలో లాస్ట్కు మిగిలేమి ఉండదు అని ఏపీ హైకోర్టు అడ్వకేట్స్ అసోసియేషన్ అయితే తీవ్రంగా ఖండించింది.